జరిగిన బిజెపి రాష్ట్ర కార్య సందర్భంగా జరిగిన సమావేశంలో శాంతికుమార్ గారికి జరిగిన అవమానాన్ని మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే డీకే అరుణ మేడం గారు, మేడం అంటే మాకు గౌరవం, బీజేపీ పార్టీ అంటే చాలా గౌరవం, జాతీయ స్థాయిలో బీజేపీకి ఎంతో గౌరవం ఉంది. అలాంటి పార్టీ, క్రమశిక్షణ గల్ కలిగిన పార్టీ, అలాంటి పార్టీలో కలుపు మొక్కల్లాంటున్న కొందరు వ్యక్తులు, పూటకో పార్టీ మార్చే మార్చే వ్యక్తులు, పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తున్న శాంతికుమార్ గారిని స్టేజ్ మీదకి క్రమశిక్షణ సంఘం సభ్యులు కూడా స్టేజ్ పైన ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులే స్టేజ్ మీద ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షుల ముందల్లే ఈ అవమానం జరగడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే స్టేజ్ మీదకి ఒక కోశాధికారి, రాష్ట్ర కోశాధికారి, ఈ మధ్య పార్టీలో వచ్చిన వ్యక్తి కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న శాంతికుమార్ గారిని కేవలం బీసీ అనే వ్యక్తి అనే నినాదంతో ఆయన అణచిదొక్కాలని చూస్తున్నారు. మేడం గారికి నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, బీసీల ఓట్లు బీజేపీకి అవసరం లేదా? బీసీల ఓట్లతోని మీరు గెలవలేదా? చెప్పండి. బీసీల ఓట్లు మాకు అవసరం లేదంటాను ఒక మాట చెప్పండి. బీజేపీకి బీసీలు అవసరం లేదని ఒక మాట చెప్పండి. దయచేసి మేడం, మీరు పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. బీసీలను అనగదొక్కి మీరు ఎన్ని రోజులు పైకి వస్తారు? మీరు ఒక ఎంపీగా గెలిచిండ్రు, అందరం కలిసి అందరు ఓట్లేస్తేనే గెలిచిండ్రు, కొంతమంది ఓట్లేస్తే గెలవలే. పార్టీలకు అతీతంగా బీజేపీ మీద ఉన్న గౌరవంతో అందరు ఓట్లేస్తేనే గెలిచిండ్రు. ఆ గౌరవాన్ని ఉంచుకోవాలి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్నీ మర్చిపోవాలి. మీకు ఎక్కడ ఆయన వ్యతిరేకం చేసినట్లు ఆనవాళ్ళు లేవు. కేవలం ఆయనకు టికెట్ రాకుంటే ఇక్కడ బాగుండదని కరీంనగర్ ఎక్కడో ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అక్కడ వెళ్ళి అక్కడ ఆయన బాధ్యతను నిర్వహించడం జరిగింది. దాని ఉద్దేశంలో పెట్టుకొని బీసీలను అంగదొక్తం అనేది దయచేసి మీ పద్ధతి బాగాలేదు మేడం. దయచేసి బీజేపీ నాయకులు ఎవరున్నా సరే నీ ఎంబడి ఒక ఐదు మంది అగ్రవర్ణాల నాయకులు తప్ప ఒక బీసీ నాయకుడన్నా ఉన్నాడా? ఒక్కసారి గమనించండి. ఎక్కడున్నా ఏ పార్టీలైనా మొత్తం ఇదే నడుస్తుంది. దయచేసి బీసీ నాయకులారా, బీసీ ఓటర్లారా గమనించాలి. ఎన్ని రోజు మనం పల్లకి మోయాలి? పల్లకిలో కూర్చునేది వాళ్ళు, పల్లకి మోసేది మనమా? పోయినాయి ఆ రోజులు, పోయినాయి ఆ రోజులకు చరమగీతం పట్టాలి. దయచేసి మీరందరూ పద్ధతి మార్చుకొని అందరు సమన్వయంగా పోదాం. జనాభా ప్రాతిపదికన మేము కూడా ముందరికి రావాలని మాకు ఆశ ఉంటుంది. బీసీలకు కూడా ఎప్పుడు అగ్రవర్ణాల వాళ్ళేనా? దయచేసి ఈ పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ శాంతికుమార్కు జరిగిన అవమానాన్ని మేము చాలా బాధపడుతున్నాం. ఈ దాన్ని ఖండిస్తూ ఇక ముందు జరగకుండా బీజేపీ పార్టీ కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని నేను బీజేపీ పార్టీని కోరుతున్నాను.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
జై మున్నూరు.